పేరు నీలం పద్మావతి, మా వారి పేరు నీలం నాగరాజేశ్వరరావు గారండి. నాకు ఇద్దరు పిల్లలు. పెద్ద అబ్బాయి సాయి రాజేష్ సినీ డైరెక్టర్, రెండో అబ్బాయి నాగరాజేష్ సాఫ్ట్వేర్ ఇంజనీర్గా చేస్తున్నారు. మేము గత యాభై సంవత్సరాలుగా నెల్లూరులోనే ఉన్నాము. ఉంటే ఒక ట్వంటీ ఇయర్స్ నుంచి నాకు నేను కొంచెం సాయిబాబా, షిరిడి సాయిబాబాని నమ్ముకున్నదాన్ని. ఆయన యొక్క సేవా కార్యక్రమాలు చూసి నేను ఇన్స్పైర్ అయ్యి ఆయన ఆయనలాగా మంచిగా ఉండాలి, ప్ర పది మందికి సేవ చేయాలి, గర్వం లేకుండా ప్ర ప్రజలతో మమేకం కావాలి, కులమత భేదాలు లేకుండా ఇలా ఉండాలని చెప్పే తలంపుతో ఒక సేవా కార్యక్రమం చేయాలని మహిళా మండలి ద్వారా చైల్డ్ లేబర్ స్కూల్స్, మహిళలకి ఉపాధి అవకాశాలు కల్పించేందుకు టైలరింగ్ సెంటర్లు, పెయింటింగ్ సెంటర్లు ఇవన్నీ చేసేదాన్ని. క కళ్ళు ఆపరేషన్లు ఉచితంగా తీసుకొచ్చి షిరిడి సాయి మెడికల్ ఫౌండేషన్ ద్వారా బోడిగాడి తోట కొన్ని స్లమ్ ఏరియాస్ నుంచి వృద్ధులందరినీ తీసుకొచ్చి వాళ్ళకి కళ్ళు ఆపరేషన్లు ఉచితంగా చేసి దాదాపు ఒక యాభై మందికి పైగా ఉచితంగా నేను కళ్ళు ఆపరేషన్లు చేయించాను. అదే కాకుండా చనిపోయిన వారి దగ్గరికి వెళ్ళి వాళ్ళని మోటివేషన్ చేసి వాళ్ళు కళ్ళు సేకరించి పద్నాలుగు మందికి కళ్ళు సేకరించి ఆ కళ్ళు దానం చేయించాను. అలాగే రక్తదాన శిబిరాలు కూడా నిర్వహించాను. ఇటువంటి సేవా కార్యక్రమాన్ని చాలా చేస్తున్నాను. నాకెందుకంటే చిన్న పిల్లలన్నా చాలా ఇష్టము. ఆ పిల్లలతో కొన్ని స్కూల్ నడపాలని చెప్పి చైల్డ్ లేబర్ స్కూల్, ఆ స్కూల్ని నర్స నరసింహకొండలో ఒకటి, బోడిగాడి తోట, వైఎస్ఆర్ నగరు, శివాజీ కాలనీ, శివాజీ నగరు, ఇటువంటి కార్యక్రమాలు అన్ని ప్లేసుల్లో ఈ చైల్డ్ లేబర్ స్కూల్ అన్నీ నిర్వహించాను. అలాగే చంద్రబాబు నగర్లో శ్రీ జనని ఆశ్రమం అనే ఒక ఈ చైల్డ్ లేబర్లోని తల్లిదండ్రులు లేని పిల్లలందరినీ చేరదీసి ఒక స్కూల్ కూడా రన్ చేస్తున్నాను. సడన్గా మా వారు హార్ట్ అటాక్తో చనిపోయారు, ఫోర్ ఇయర్స్ అయిపోయింది. నేను చేస్తున్న సేవా కార్యక్రమాలన్నీ బ్రేకప్ చేసి నాలుగేళ్లుగా నేను ఏ కార్యక్రమాలు చేయలేకపోయాను. సరే, ఏ ఆ డిప్రెషన్లోంచి బయటికి రావాలని ఇప్పుడు ఆయన పేరు మీద, మా వారి పేరు నీలం నాగరాజేశ్వరరావు, ఆయన పేరు మీద ఎన్ఎన్ఆర్ ఫౌండేషన్ అని ఒక ఫౌండేషన్ స్థాపించాను. దాని ద్వారానే ఫస్ట్ కార్యక్రమంగా వెంకటలక్ష్మి గారి వికలాంగుల కాలనీలో మొన్న ఒక అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నాను. రెండోది మొన్న జొన్నవాడ బ్రహ్మోత్సవాలు జరిగాయి, అక్కడ మజ్జిగ చలివేంద్రము, జ్యూస్ చలివేంద్రాలు పెట్టాము. మూడో కార్యక్రమంగా ఇక్కడ ఈరోజు పిల్లలకి అక్షరాభ్యాసము, పుస్తక పుస్తకాలు పంపిణీ అవన్నీ చేశాను. ఇంకా భవిష్యత్తులో మంచి మంచి కార్యక్రమాలు చేయాలని తలుపులో తలంపుతో ఉన్నాను. నా కార్యక్రమానికి నా ఆరోగ్యాన్ని సహకరించి నాకు వెన్నంటిగా నా ఫ్రెండ్స్ అందరూ ఉండి నా భగవంతుడు ఆయురారోగ్యాలు ఇస్తే నేను ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేయాలని కోరుకుంటున్నాను.
నీలం నాగేశ్వరరావు గారి ట్రస్టు ఆధ్వర్యంలో ఈ పడార్పల్లి దివ్యాంగుల కాలనీలో ఈ కార్యక్రమము నీలం పద్మావతి గారు జరిపించడం జరిగింది. పిల్లలకి అక్షరాభ్యాస అక్షరాభ్యాస పేదలకి పేదలకి ఎగ్జామ్ ప్యాడ్స్, నోట్బుక్స్, పెన్స్ మొదలైనవి స్టడీ మెటీరియల్ అంతా కూడా పేద విద్యార్థులకి అందజేయటం జరిగింది. ఈ కార్యక్రమంలో నేను అంటే క్రాంతి మహిళా మండలి అధ్యక్షురాలు వెంకటలక్ష్మి ముఖ్య అతిథిగా పాల్గొన్నాను. అదేవిధంగా ఈ కాలనీకి అభయ ఆంజనేయ స్వామి దేవస్థానం కమిటీ మెంబర్ అయినటువంటి పరుచూరి రాజ్యలక్ష్మి దివ్యాంగురాలు ఆమె పాల్గొనటం జరిగింది. అదేవిధంగా విజయలక్ష్మి పద్మావతి వాళ్ళ కమిటీ మెంబర్ విజయలక్ష్మి గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అదేవిధంగా ధృవిత యూత్ తను ఇంజనీరింగ్ చదివి ఖాళీగా ఉన్నారు, ఆమె కూడా పాల్గొన్నారు. రాజగోపాల్ రెడ్డి గారు కూడా పాల్గొన్నారు. ఈ కార్యక్రమం ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు క్రాంతి మహిళా మండలిలో అనేక మంది ముందుకొచ్చి, ఎందుకంటే ఇది శ్రామిక మహిళలు నివసించే ఏరియా. మా ఆచార్య పిసి రెడ్డి గారు చెప్పేవాళ్ళు, అమ్మ ఆ ఏరియాలో నువ్వు బిల్డింగ్ కడితే ఎంతోమంది పేదలు, ఎంతోమంది అజ్ఞానంతో ఉంటారు, శ్రామిక మహిళలు ఉంటారు, దివ్యాంగులు ఉంటారు, ఇలా నువ్వు చేసినంత సేవ చేసుకోవచ్చని ఆనాడే చెప్పాడు. అందువల్ల ఇది పేదల కాలనీ కాబట్టి అందరూ కూడా గమనించి పేదలకి, మహిళలు, ఒంటరి మహిళలు, ఇంకా మున్సిపల్ ఆఫీసు కార్మికులు, ఎంతోమంది పేదవాళ్ళు ఇక్కడ నివసిస్తున్నారు, వృద్ధులు, ఇటువంటి వాళ్ళందరికీ కూడా దాతలు ముందుకొచ్చి సహాయం చేస్తారని ఇది ఈరోజు ఈ విధంగా నీలం నాగేశ్వరరావు గారి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా నీలం పద్మావతి గారు తన ఆర్థిక సహాయంతో ఆమె ఆధ్వర్యంలో చేయటం జరిగింది. ఇంకా కూడా ఎందరో ముందుకొచ్చి దాతలందరూ కూడా పేదలను గమనించుకొని ఆ సాయిబాబా చెప్పినట్టు ఎంతో కోట్లు సంపాదించి ఇక్కడ తీసుకోపోయేది ఏమీ లేదు. ఏ రోజు ఎవరికి ఏమి సంభవిస్తుందో తెలీదు. ధనవంతులంతా కూడా పుణ్యకార్యాలు చేయాలని నేను ఆశిస్తున్నాను. Thank you.
Madam पूजा म्हणजे केक ले रे, केक ले रे.
రాజ్యలక్ష్మి సరస్వతి నమస్తుభ్యం చెప్పమ్మా. పిల్లలు కూర్చోండి, ఇంకా కేకులు ఇస్తాము. జాతీయ గీతం పాడొద్దా? అందరికి ఇచ్చిన తర్వాత.
హర్షిని, హర్షిని.
ఇచ్చేస్తున్నారు కదా, ఇచ్చేస్తారు, పక్కన ఇచ్చేస్తారు. షార్ప్నర్స్ ఇది రాజ్యలక్ష్మి, నువ్వు అడగమేమి? ఇది రాజ్యలక్ష్మి వాళ్ళ బాబుకి ఇయ్యాలమ్మా. ఏదో సౌజన్య, రాజ్యలక్ష్మికి అందజేయి. ఇది ఇస్తాను.